ఎవరు కావాలి నాన్న?
ఎవరికా?
ఎవరు కావాలి నాన్న?
అవునా?
ఎవరు కావాలి నాన్న?
ఎందుకమ్మా?
ఎందుకమ్మా? ఎవరు కావాలి నాన్న? తాత అక్కడ మామ, అక్కడ మామ, మామ, మామ. ఎవరు కావాలమ్మా? ఎవరు కావాలి నీకు? ఎవరు కావాలి? ఈషు పాపనా? ఏడుంది? ఎవరు? ఎవరు కావాలి నాన్న నీకు? ఎవరు కావాలి? మామయ్య పంపే. మామ, ఓకే. ఎవరు కావాలి నాన్న నీకు? మామ కావాలా?
ఎవరు కావాలి బంగారు?
ఎవరు కావాలి?
తాతనా మామనా?
తాత కావాలా, అమ్మ కావాలా? ఎవరు కావాలా నాన్న?
తాత.